దేశాన్ని రక్షించడంలో అగ్రగాములుగా ఉండే త్రివిధ దళాల సైనికులు ఆపరేషన్ సింధూర్లో వీరోచితంగా పోరాడారు. ఈ సాహసోపేతమైన యుద్ధ త్యాగానికి గౌరవం కల్పించాలని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కర్నూలు పట్టణంలోని జిల్లా పరిషత్ నుంచి కలెక్టర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భారీ పరిశ్రమల శాఖ మంత్రి TG Bharat, Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party నేతలు, పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరూ కలిసి తిరంగా ర్యాలీ నిర్వహించనున్నారు. అనంతరం భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ ఈ తిరంగా ర్యాలీ ద్వారా మన సైనికులకు మద్దతుగా ఆత్మీయమైన సంఘీభావం ప్రకటించాలనే లక్ష్యంతో ముందడుగు వేస్తున్నామని అన్నారు.
పాకిస్తాన్ వందే భారత్ మాతా కీ.
పాకిస్తాన్ వాళ్ళు ఇంకేమన్నా చేస్తే యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది మోడీ గారు. సో పొరపాటున ఏమాత్రం టెర్రరిస్ట్ అటాక్ జరిగినా it will be a full fledged war. ఇప్పుడే వార్ అయింది, వాళ్ళకంతా ఖతం అయిపోయింది. వాళ్ళు అయిపోయినా వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే ర్యాలీలు తీసుకొని వాళ్ళు ఏదో సాధించినారనుకున్నారు. నేను చూసినా మొన్న ఒక క్రికెటరు, ఆయనకి ఎంత అమాయకత్వమో నాకు అర్థం కాలే. సో బేసిక్లీ మన టెక్నాలజీ, మన దగ్గర ఉండే ఎక్విప్మెంట్స్ చాలా ప్రిసైజ్గా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు. దానికి హ్యాట్స్ ఆఫ్ నరేంద్ర మోడీ గారికి చెప్పాలా. ఎందుకంటే ఆ టెక్నాలజీ తెచ్చిండేది కానీ చేసిండేది కానీ లాస్ట్ 10 ఏళ్ళలో మన మోడీ గారు తేవడంతో, లేకపోతే కార్గిల్ వార్ లెక్క మన సోల్జర్స్ ఎంతమందో పోవాలా, మనం సాధించగలుగుతాం, బట్ ప్రాణాలు కూడా కోల్పోయేదానికి ఎక్కువ అవకాశం ఉంది. అట్లా కాకుండా ఈరోజు మంచి టెక్నాలజీ, మంచి ఎక్విప్మెంట్స్తో మనము ప్రిసైజ్గా ఏవేవి అటాక్ చేయాలో అవన్నీ చేయడం జరిగింది. సో దానికి ప్రత్యేకించి నరేంద్ర